మై నేమ్ ఇస్ డాక్టర్ శ్రీవారం రావు మోటివేషనల్ స్పీకర్ ట్రైనర్ అండ్ లైఫ్ కోచ్ వంశీ టీవీ ప్రశ్నలకు నమస్కారం నేను ఈరోజు చెప్పబోయేది చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది కొద్దిగా గమ్మత్తుగా కూడా ఉంటుంది ఎందుకంటే డిఫికల్ట్ టైమ్స్ అండ్ గుడ్ టైమ్స్ అంట మనిషి కష్టకాలం వచ్చినప్పుడు దేవుణ్ణి ఎక్కువ తలుస్తాడు అంబులుగా అంటే ఉంటాడు రిలేషన్షిప్ జాగ్రత్తగా మెయింటైన్ చేస్తాడు హెల్త్ జాగ్రత్తగా చూసుకుంటాడు అండ్ డిసిప్లిన్ కూడా ఉంటుంది కన్వర్సేషన్ ఎక్కువ జాగ్రత్తగా ఉంటాడు ఎందుకంటే కష్టకాలం డిఫికల్ట్ టైమ్స్లో ఉంటాం గుడ్ టైమ్స్ మంచి టైంలో ఎలా ఉంటాడు ఎవరిని లెక్క చేయడు ఈగో ఎక్కువ ఉంటుంది హెల్త్ గురించి పెద్ద పడించుకోడు రిలేషన్షిప్ నేను తో ఊహించుకుంటాడు దేవుని కొద్దిగా ఎక్కువ ఆలోచించడు నేనే చేసిన కరెక్ట్ అనుకుంటాడు సో ఆటోమేటిక్గా తెలియకుండానే అహంకారం పెరుగుద్ది అనమాట దానికి మేము అందుకని ఏమంటామంటే డిఫికల్ట్ టైమ్స్లో కష్టకాలంలో చేసే మంచి ఫాలో క్వాలిటీస్ అంటే హంబుల్నెస్ వినయంతో అండ్ హ్యూమిలిటీతో హార్డ్వర్క్ మాకు కష్టపడే తత్వంతో డిసిప్లిన్ క్రమశిక్ష్యంతో దేవుడు దండపడి రియల్ గాడ్ ఫీలింగ్తో ఉంటాం అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ హెల్త్ గురించి జాగ్రత్త పడతారు ఎలా సిస్టమాటిక్ ఉంటావు కష్టకాలంలో అది మా ఊల్ట్ టైంలో కూడా అలానే ఉంటే ఈ అలవాట్లు నీకు అసలు ఎప్పుడు కష్టకాలం అన్నమాట రాదు అనమాట ఎప్పుడు హ్యాపీగా ఉంటాయి మంచిగా ఉంటారు కాబట్టి మీరు ఈ కష్టకాలంలో పాటించే కనబడిచిన నివనయం హార్డ్ వర్క్ ఇవన్నీ హెల్త్ గురించి కాన్షియస్ రిలేషన్స్ కాన్షియస్ గాడ్ మీద ఫీలింగ్ ఎన్ని ఎలా ఉంటుందో అలా మీరు కంటిన్యూ చేసుకుంటా ఎప్పుడు జీవితంలో ఆనందంగా ఉండాలి మంచి సమయాన్ని గడుపుకుంటూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్